మానవతా స్వచ్ఛంద సంస్థ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల 16వ తేదీ నుండి 21వ తేదీ వరకు నిర్వహించే వారోత్సవాల్లో భాగంగా మరియు ప్రపంచ మానవతా దినోత్సవం సందర్భంగా సోమవారం ముఖ్య అతిథిగా ఆహ్వానించబడిన ఏలూరు నగర డీఎస్పీ శ్రవణ్ కుమార్ మానవతా శాంతి ర్యాలీని స్థానిక ఆర్ఆర్పేట సెయింట్ తెరిసా బాలికల పాఠశాల నుండి ప్రారంభించారు. 100 మంది పాఠశాల విద్యార్థులతో సెయింట్ తెరిసా పాఠశాల నుండి గవర్నమెంట్ హాస్పిటల్ మీదుగా ఫైర్ స్టేషన్ సెంటర్ వరకు, తిరిగి ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి పాఠశాల వరకు మానవతా నినాదాలతో ర్యాలీ కొనసాగింది. ఫైర్ స్టేషన్ సెంటర్ వద్ద, విజయవిహార్ సెంటర్ వద్ద మానవహారంగా ఏర్పడిన విద్యార్థులు మరియు మానవతా సభ్యులతో మానవతా జిల్లా నియంత్రణ కమిటీ చైర్మన్ ఆలపాటి నాగేశ్వరరావు శాంతి ప్రతిజ్ఞను చేయించారు. ర్యాలీ ముగిసిన తర్వాత విద్యార్థులకు బిస్కెట్లు అందజేశారు. ర్యాలీలో మానవతా ఏలూరు యూనిట్ అధ్యక్షులు పోడూరి కనకదుర్గ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు దేవినేని భాస్కర్రావు, జిల్లా కార్యదర్శి పోలవరపు దేవరత్నాకర్రావు, జిల్లా auditing committee director Kadiyala Krishnarao, development committee chairman Methara Ajay Babu, మండల చైర్పర్సన్ అడుసుమల్లి నిర్మల, కోశాధికారి అల్లూరి మోహిని, సంయుక్త కార్యదర్శి పైడి కస్తూరిబాయి, కార్యనిర్వాహక సభ్యులు అగ్గాల కోహిమ, జి పద్మజావాణి, పి సత్యవాణి, సభ్యులు మేడికొండ పద్మజ, వేమ హరినారాయణ, పి పండరినాథ్, కేఎస్కే సత్యనారాయణ, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
600 రూపాయలు సంవత్సర సభ్యత్వంతో, అలాగే మార్చురీ వ్యాన్స్, అలాగే బ్లడ్ ఎవరికైనా అవసరమైతే అరేంజ్ చేయడం, మెడికల్ కావాల్సినటువంటి గ్రాసరీస్ ఏర్పాటు చేయడం అనేది ఎమర్జెన్సీ సర్వీస్, అలాగే ఎడ్యుకేషన్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్ 2 కోట్లు మన ఎడ్యుకేషన్ ఫండ్, కార్పస్ ఫండ్ తీసుకుని దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ని సుమారు 10 10 చేస్తూ మరి డిఎస్పి సార్ గారిని మా మానవతా సంస్థ అలాగే మానవ
మొక్కలను అందరికీ, అందరికీ చదువు, అందరికీ చదువు, అందరికీ చదువు, అందరికీ చదువు, అందరికీ చదువు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ.
పౌరుడిగా వెలుగుతూ మానవత్వము విలువలను కలిగి ఉంటూ అందరికీ సహాయం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you. అందరూ కూడా మళ్ళా మనం బయలుదేరి చేద్దాం. రైట్. శాంతి, ప్రపంచ శాంతి.
అందరికీ శుభాకాంక్షలు, విశేష తెలియజేసిన తర్వాత ఈ ర్యాలీని ప్రారంభించుకుందాం. బొట్టుల్లో కన్నీటి బొట్టునైనా ఆపగలగాలి, అదే మానవతా ధర్మం అనేటటువంటి ఉద్దేశంతో
ఉన్న వాళ్ళని మనం చాలా జాగ్రత్తగా మనం గమనించుకోవాలి. కాబట్టి మీకు తెలిసి తెలియని వయసులో ఏదన్నా ఇబ్బంది కలిగితే వెంటనే చెప్పటానికి మొహమాట పడద్దు. ఇది మీ జీవితం. మీరు మంచిగా మీకు ఎలాంటి ఈ సౌకర్యం కావాలంటే అలాంటి సౌకర్యంగా బతకాలి. ఎందుకంటే ఇది మన దేశము స్వతంత్ర దేశం, freedom of speech, freedom of liberty. మీరు ఇష్టం చక్కగా బతకచ్చు. కాబట్టి మేము అందరం మీకు తోడుగా ఉన్నాం. ఇట్లాంటి మానవతావాదులందరూ ఉన్నారు, వీళ్ళందరూ మీకు వచ్చి అండగా నిలబడతారు. ఎక్కడో.